తైలపు బుడ్డి పట్టుకొని సౌలు తలపైన తైలము పోసి అతనిని ముద్దు పెట్టుకుని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యము మీద అధిపతిగా నియమించి ఉన్నాడు అని చెప్పి ఇలాగూ సెలవిచ్చెను. జాగ్రత్తగా ఈ మాటల యొక్క నేపథ్యాన్ని మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. సౌలు అనేటువంటి వ్యక్తి గురించి మీ అందరికీ బాగా సుపరిచితమే. సౌలు దేవుని యొక్క సన్నిధికి రావాలన్న ఉద్దేశము కలిగిన వాడు కాదు. కానీ సౌలు తనకున్నటువంటి స్థితిని బట్టి సమూయేలు దగ్గరకు వచ్చినప్పుడు ఆ నేపథ్యంలోనికి నేను వెళ్ళాలని ఆశపడట్లేదు, కొద్ది నిమిషాలు నా మాటలు ముగించాలని ఆశపడుతున్నా. సో సమూయేలుని దేవుడు రాజుని నియమించడం కొరకై ఎదురు చూస్తున్నప్పుడు, సిద్ధపరచుకోమన్నప్పుడు ఆ సమూయేలుకి దేవుడు చెప్పిన మాట సౌలుకి అభిషేకించమని చెప్పాడు, సేవకుడిగా ప్రతిష్ఠించమని చెప్పినటువంటి ఆ తరుణంలో సమూయేలు దేవుని ఆజ్ఞకు లోబడి సౌలును రాజుగా లేక అధిపతిగా నియమించడానికి పూనుకొని అభిషేకించే సందర్భంలో సమూయేలు గారు సౌలుతో ఈ మాటలు చెప్తున్నాడు. తలపైన నూనె పోసి అని అంటాడు, అతన్ని ముద్దు పెట్టుకొని యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యము మీద అధిపతిగా నియమించి ఉన్నాడు. దేవుడు నిన్ను అభిషేకించింది దేని కొరకు అనంటే తన స్వాస్థ్యము మీద అధిపతిగా నియమించబడటానికి. సో we are managers, మనందరము కూడా we are in charge of the house of God. దేవుని యొక్క గృహానికి లేక దేవుని యొక్క సంఘానికి, దేవుని యొక్క బిడలకు అధిపతిగా దేవుని తరపున నియమించబడినటువంటి జనాంగమే దేవుడు ఏర్పరచుకునినటువంటి సేవకులైన మనందరము. సో దేవుడు సౌలుని నియమిస్తూ సమూయేలు ద్వారా పలికించిన మాట చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట ఇది. ఈ మాటని చాలాసార్లు మనం కూడా నిర్లక్ష్యం చేస్తుంటాం, కానీ ఇందులో లోతైనటువంటి అర్థాన్ని మనం కనిపెట్టగలిగితే సమూయేలు చెప్తాడు, యెహోవా నిన్ను అభిషేకించింది తన ప్రజల మీద స్వాస్థ్యము మీద అధిపతిగా పెట్టడానికి. సో దేవుడు అధిపతిగా నియమించినటువంటి వ్యక్తినే సేవకుడు లేక దేవుని ప్రతినిధి లేక మన భాషలో ఇప్పుడు సంఘ కాపరి మనం పిలుస్తూ ఉంటాం. ఇలా పెట్టిన తర్వాత, అభిషేకించిన తర్వాత దేవుడు సమూయేలు ద్వారా సౌలుతో చెప్పించిన మూడు పనులు ఉన్నాయి. ఇక్కడ నుంచి నేను నీకు మూడు పనులు అప్పచెప్తాను, which you have to continue to do in your life. మన జీవితంలో దాన్ని కొనసాగింపుగా చేస్తూ వెళ్ళాలి. సేవకునికి దేవుడు అప్పగించినటువంటి బాధ్యతలలో అనేకమైనటువంటి బాధ్యతలైతే, సౌలును అభిషేకించిన తర్వాత సమూయేలు చెప్తాడు, ఇప్పుడు అభిషేకించింది దేనికోసమో అది ఏం చేయటం కోసమో చెప్తూ రెండవ వచనంలో కిందకు వెళ్తే చూస్తూ ఉంటే అక్కడ మీకు అర్థమయ్యేటువంటి మాటను చూస్తే, ఈ దినమున నీవు నా యొద్ద నుండి పోయిన తరువాత అని ఉంటది. అభిషేకించినటువంటి దేవుడు, సౌలుని అభిషేకించిన దేవుడు సమూయేలు ద్వారా చెప్తున్న మాట ఏంటంటే, ఈ దినమున నీవు నా యొద్ద నుండి పోయిన తరువాత. So right after the anointing process, the very thing that you need to do is to move out of the presence of God. దేవుని సన్నిధి నుండి అభిషేకము పొందిన తర్వాత సేవకుడు చేయాల్సినటువంటి బాధ్యత ఏంటంటే, దేవుడు ఇప్పుడు సౌలుతో చెప్తున్నాడు, నీవు నా యొద్ద నుండి ఏం చేయాలంట? పోవాలి. నీవు నా దగ్గర నుంచి వెళ్ళాలి. నువ్వు నా దగ్గర నుంచి నువ్వు పోయిన తరువాత, నువ్వు నా దగ్గర ఉన్నంత కాలము నేను నీకు ఇచ్చిన అభిషేకంతో యూజ్ లేదు. నేను నిన్ను సేవకుడిగా ఏర్పాటు చేసుకున్న తర్వాత దానిని ఉపయోగించేటువంటి స్థలాన్ని నువ్వు చూడకపోతే, అది ఉపయోగించేటువంటి ప్రదేశానికి నువ్వు వెళ్ళకపోతే, నేను డాక్టర్ని డాక్టర్ చదివి డాక్టర్గా చదివి నా డాక్టర్ చదివిన చదువుకి ఉపయోగము లేని చోట నేను ఉన్నంత వరకు నా చదువు వలన ఎవరికి ఎటువంటి ప్రయోజనము ఉండదు. ఆ ప్రయోజనం రావాలంటే అవసరత ఉన్న ప్రాంతానికి వెళ్ళాలి. సో దేవుడు సౌలుతో చెప్పించిన మాట ఏంటంటే, ఈరోజు నీవు నా యొద్ద నుండి వెళ్ళాలి. సో దేవుడు సేవకుడిని అభిషేకించిన తర్వాత, ఒక సేవకుడిని, ఒక వ్యక్తిని తన సేవకుడికి పిలుచుకున్న తర్వాత, ఒక వ్యక్తిని తన సేవ కొరకు ఏర్పరచుకున్న తర్వాత దేవుడు చెప్పే మొట్టమొదటి ఆజ్ఞ ఏంటో తెలుసా? నా దగ్గరికి రమ్మని చెప్పడు దేవుడు. దేవుడు చెప్పేది ఏంటో తెలుసా? నా దగ్గర నుండి వెళ్ళు అని చెప్తాడు. నా దగ్గరికి నుంచి వెళ్ళిన తర్వాత నువ్వు వెళ్ళటం మొదలు పెడితే అప్పుడు దేవుడు వాడుకోవటం మొదలు పెడతాడు. ఇప్పుడు మా సౌలుని దేవుడు వెళ్ళమని చెప్పిన తర్వాత వెళ్ళమని చెప్పేటప్పుడు నీకు ఎదురయ్యేటువంటి అనుభవాల గురించి సమూయేలు చెప్తున్నాడు. నువ్వు వెళ్ళే మార్గంలో మూడు ప్రత్యేకమైన సందర్భాలు చెప్తాను. సో ప్రతి సందర్భాన్ని నువ్వు జ్ఞాపకం పెట్టుకొని నేను చెప్పే కొలమానాన్ని నువ్వు నువ్వు నేను చెప్పే విషయాలని కొలమానంగా తీసుకోవాలి. మనందరం కూడా మనందరి సంఘాలలో మనది వృద్ధి చెందిన సంఘం, దీవించబడిన సంఘం అని ఎప్పుడు అంటామంటే మనందరం కూడా ఒక కొలమానం పెట్టుకుంటాం. ఎలా కొలమానం పెట్టుకుంటామంటే, ఒక బాగా దీవించబడిన సంఘం అని ఎవరిని అంటామంటే, బాగా ఒక నిండుగా ఒక వంద, నూట యాభై, రెండు వందలు, మూడు వందల మంది విశ్వాసులున్న చర్చిని, ఆ సంఘాన్ని, సంఘ కాపరిని మనం ఎప్పుడన్నా చూసినప్పుడు, ఇప్పుడు మన ఇంటికి వచ్చిన తర్వాత మన సంఘాన్ని చూసిన తర్వాత మనం మెజర్మెంట్ కొలబద్దగా దేన్ని పెట్టుకుంటామంటే, ఆ సంఘంలాగా దీవించబడితే మన సంఘం కూడా దీవించబడినట్టు. దానికిలాగా మనకి కూడా వంద మంది కలిగి ఉంటే, ఆ సేవకుడికి లాగా మనకు కూడా కారు ఉంటే, ఆ సేవకుడికి లాగా మనకు కూడా బండి ఉంటే, ఆ సేవకుడికి లాగా మనకు కూడా ఇంతమంది విశ్వాసులు ఉంటే అప్పుడు మనం దీవించబడిన వారమని కొలబద్ద పెట్టుకుంటాం. సో మన కొలబద్ద అనేటువంటిది దీవించబడిందా, సంఘం ఆశీర్వదించబడిందా లేదా అనేటువంటిది మన సేవా జీవితంలో పెట్టుకోవాల్సిన కొలబద్ద ఇంకొకరిని చూసి కాదు. అందుకనే సమూయేలు చెప్తాడు, నువ్వు వెళ్ళేటప్పుడు నేను చెప్పే మూడు సంగతులను జ్ఞాపకం పెట్టుకో. ఇవి నీ జీవితంలో నువ్వు చూస్తున్నావంటే దాని అర్థము నువ్వు రైట్ ట్రాక్ లో ఉన్నావు, నువ్వు సరైన చోటకి వెళ్ళబోతున్నావు, నీ యొక్క గమ్యము సరైన రూట్ లో ఉంది. నేను పెట్టే కొలబద్ద నువ్వు చూసుకో అని అన్నాడు. ఈనాడు అనేక సార్లు మన విశ్వాస జీవితాల్లో, మన సేవా జీవితాల్లో, పరిచర్య జీవితాల్లో we feel so much intimidated because we compare ourselves to the people who are higher than us and we feel ourselves that they are higher than us. మనం అనేక సార్లు కూడా నిరాశలోకి, నిస్పృహలోనికి ఎప్పుడు వెళ్ళిపోతామంటే, మనం చేసేటువంటి పరిచర్య మనం ఒకరిని చూసి కొలబద్దగా పెట్టుకున్న వారికి ఎదగలేనంత పరిస్థితుల్లో ఉంటే అప్పుడు మనం ఏమనుకుంటామంటే అది ఎదగలేదు పరిచర్య అని అనుకుంటాం. దేవుడు లెక్కించేది పది మంది ఉన్నారా, ఇరవై మంది ఉన్నారా, నలుగురు ఉన్నారా, ఐదుగురు ఉన్నారా అని కాదు. దేవుడు లెక్కించేది ఆయన పరిచర్యలోకి నిన్ను పిలుచుకున్న తర్వాత నీకు ఒక కొలబద్దను ఏర్పరిచాడు. ఆ కొలబద్దను నీవు ఆ కొలబద్ద ప్రకారం మనం వెళ్తూ ఉండాలి. పిల్లలందరం చూస్తుంటాం, పిల్లలకి పదో తరగతుల్లో మార్కులు వేస్తారు. యాభై మార్కులు వచ్చినాయి, అరవై మార్కులు వచ్చినాయి, ముప్పై ఐదు వస్తే, ముప్పై ఏడు వస్తే పాస్ మార్క్. ఎంతకి ముప్పై ఏడు వస్తే పాస్ మార్కు? వంద కొలమానం పెట్టినోడు ఎవడు?
కాబట్టి పెట్టినోడు కొలమానం పెట్టింది గవర్నమెంట్ కాబట్టి ముప్పై ఏడు మార్కులు పాస్ మార్క్ అని కూడా పెట్టింది గవర్నమెంట్. సో ఇప్పుడు దేవుడు ఏ కొలబద్ద పెట్టాడని నిన్ను, నీ సంఘాన్ని, నీ సేవని, నీ పరిస్థితుల్ని దీవించబడిందా, దీవెన లేదా, ఇంకా కింద ఉన్న సంఘమా, ఎదిగిన సంఘమా, పేద సంఘమా, ఉన్నత సంఘమా అని నువ్వు మార్కులు వేసుకోవటానికి నీకున్న కొలబద్ద ఏంటి? దేన్ని చూసి కొలబద్ద పెట్టుకొని మనం మార్కులు వేసుకుంటున్నాం, దేని విషయంలో మనం దిగజారిపోతున్నాం అని చెప్తూ సౌలుని దేవుడు పంపిస్తూ సౌలు కొలమానం పెట్టాడు. ఆ కొలమానం ఏంటో తెలుసా? ఆ కింద వచనం చదివితే రెండో వచనం ఉంది, నీ దినమున నీవు నా యొద్ద నుండి పోయిన తరువాత బెన్యామీను సరిహద్దులో సల్సహులో నుండి రాహేలు సమాధి దగ్గర ఇద్దరు మనుషులు నీకు కనబడతారు. కనబడి వాళ్ళు ఏం చెప్తారు తెలుసా? నువ్వు దేనికోసం వెతుకుతున్నాయో అవి దొరికినాయి, నువ్వు ఏ గాడిదల కోసం వెతుకుతున్నావో అవి దొరికేసినాయి, ఇప్పుడు ఆ ఎతకటానికి పోయిన నువ్వు తప్పిపోయావని మీ నాన్న ఎదుగుతున్నాడు. సో ఇప్పుడు మొట్టమొదటి అనుభవం ఏంటో తెలుసా? దేవుడు సౌలుతో చెప్తున్నది, నువ్వు వెళ్ళేటువంటి మార్గంలో నువ్వు వెళ్ళగా నువ్వు సల్సహ అనే ఊర్లోకి వెళ్ళంగానే అక్కడ నీకు రాహేలు అని ఒక ఆమె ఉంటది, ఆమె సమాధి నీకు కనపడుతుంది. ఆ సమాధి దగ్గర ఆ సమాధి దగ్గర నువ్వు ఆగాలి, అక్కడ నీకు ఇద్దరు మనుషులు కనపడతారు. దేవుడు మొట్టమొదటి దేవుడి దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత దేవుడు చెప్పిన కొలమానం ఏంటంటే, మొట్టమొదటిగా నువ్వు ఎక్కడికి వెళ్ళాలంట? సమాధి దగ్గరికి. ఓ మనం చూడండి, మనం మనం ఎలా అంటే మన మన కొలమానం చెప్తా. మన కొలమానం మందిరం మొదలు పెట్టామా, మన సేవలోకి వెళ్ళిపోయామా, వారం రోజుల్లో వంద మంది, వారం రోజుల్లో నేను ఆ ఈ ఇది ఒక ఇది ఉంటదన్నమాట. నేను ఒకసారి ఒక ఊరికి వెళ్ళాను, ఒక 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 ఊరికి ఒక ఒక ఊర్లో మీటింగ్కి వెళ్ళాను. ఆ అటు చిక్బల్లాపూర్ అని చెప్పి ఆ కర్ణాటక డిస్టిక్ లో ఒక ఊరు వెళ్ళా. నేను వెళ్ళేసరికి పాస్టర్ గారును మీటింగ్ ఏర్పాటు చేసిన ఆయన, నేను వెళ్ళేటడికి లేట్ అయింది, ఎనిమిదిన్నర టైంలో. కొట్టుకుంటున్నారు ఇద్దరు, బాగా గొడవ ఆడుకుంటున్నారు. ఎందుకు గొడవ ఆడుకుంటున్నారంటే, ఆయన అంట పిలిచినటువంటి వేసిన పాంప్లెట్ లో అవతల పక్క రెవరెండ్ అని వేయలేదంట, పాస్టర్ అని వేసాడంట. అందుకని నాకు నువ్వు రెవరెండ్ ఎందుకు పెట్టలేదని చెప్పి గొడవ ఆడుకుంటున్నారు. ఈ రెవరెండ్లు ఇరవై రెండులు పదకొండులు పన్నెండులు ఇవన్నీ కూడా ఈ కొలబద్ద ఎప్పుడు మనం ఇది పెట్టుకునేది అని మన సేవా జీవితంలో రాగానే మన మన నెక్స్ట్ స్టెప్ ఇంకొక మెట్టు ఎక్కాలి అని అనుకుంటాం. దేవుడు అంటాడు, నీ సేవా జీవితం ప్రారంభించగానే నువ్వు చూసే మొట్టమొదటి అనుభవం, నువ్వు వెళ్ళేటువంటి అనుభవం ఏంటో తెలుసా? సమాధి.
వెళ్ళంగానే సమాధి కనపడుతుంది. ఆ అనుభవం దగ్గరికి నువ్వు అక్కడికి వెళ్ళగానే నిన్ను మనుషులు పలకరించడానికి వస్తారు. ఎందుకు దేవుడు సమాధి దగ్గరికి వెళ్ళమన్నాడు, ఎందుకు రాహేలు సమాధి దగ్గర ఉండమన్నాడు, ఎందుకు ఆ సమాధి గురించి మాట్లాడమన్నాడు అని చెప్పి నేను ఈ సమాధి గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు దీని వెనక కొద్దిగా దూరం వెళ్తే దీని గురించి రాహేలు ఎంతో మీ అందరికి బైబిల్లో తెలుసు. రాహేలు ఎవరికి తల్లి? రాహేలు రాహేలు మీ అందరికి బాగా బైబిల్లో జ్ఞాపకం ఉంటే యాకోబుకి ఇద్దరు భార్యలు ఉన్నారు. వాళ్ళలో ఒకదాని పేరు లేయా, రెండో దాని పేరు రాహేలు. వీళ్ళిద్దరిలో యాకోబు అత్యంతంగా ప్రేమించిన ప్రేమించిన స్త్రీ ఎవరంటే రాహేలు. రాహేలు కోసం పద్నాలుగు సంవత్సరాలు ఊడిగం చేశాడు, మీ అందరికీ బాగా తెలుసు. అయితే రాహేలుకి లేయాకి పిల్లలు లేని టైంలో వారు వారి యొక్క దాసీల ద్వారా వీళ్ళ ద్వారా ఆ యాకోబు పిల్లలు కని వృద్ధుడైపోయిన తర్వాత దేవుడు అన్నాడు, నేను నిన్ను దీవించడానికి, నేను లేకపోతే నా చిత్తాన్ని నీకు బయలుపరచడానికి నువ్వు ఒక చోటకి వెళ్ళాలి. ఆ చోటు ఒకప్పుడు నీవు తలగడక నువ్వు పడుకున్నప్పుడు నేను నీకు దర్శనం చూపించిన ప్రాంతం ఉందే, ఆ ప్రాంతానికి నువ్వు బేతేలు అని పేరు పెట్టావు కదా, నువ్వు అక్కడికి బయలుదేరి వెళ్ళు, నేను నీతో మాట్లాడాలి అని అన్నాడు దేవుడు. ఆ టయానికి యాకోబు పన్ను ముసలుడు. ఆ సమయమందు ముసలితనమందు రాహేలు గర్భం ధరించింది. ఆమె నిండు చోళాలు గర్భం ధరించింది, ప్రసవించడానికి సిద్ధంగా ఉంది. మంత్రసాని చెప్పింది, లేదయ్యా ఇప్పుడు బయలుదేరటానికి లేదు, ఇప్పుడు బయలుదేరిందంటే ఆమె ప్రమాద ప్రాణానికి ప్రమాదము, అసలే పండు ముసలామ, అందులోనమ్మ గర్భం ధరించింది, ప్రసవానికి సిద్ధంగా ఉంది, ఇప్పుడు ఏమని వేసుకొని ఆ బండి బండిలో పడుకోబెట్టుకొని కనుక నువ్వు బేతేలుకు బయలుదేరి వెళ్ళావంటే దారిలోనే ఆమె చచ్చిపోయే ప్రమాదం ఉంది. అయినా పర్లేదు, దేవుడు చెప్పాడు వెళ్ళాలి, వెళ్ళిపో. ఇప్పుడు ఆ బండిలో ముందు కూర్చొని ఆయన నడుపుతున్నాడు రథాన్ని. లోపల ఆమె పడుకొని ఉంది, ఆమెతో పాటు ఒక మంత్రసాని వెళుతున్న క్రమంలో కొంత దూరం వెళ్ళిన తర్వాత మంత్రసాని ఆపమంది బండి. ఆపమని, ఏమి తట్టుకోరా లేదు, ప్రసవం ప్రసవానికి సిద్ధమైపోయింది, బిడ్డ బయటకు వచ్చేటట్టున్నాడు, ఏమి నొప్పులు తట్టుకోలేదు, ఇంకొంచెం కనుక ఈ దీనిలోనే ఈ బండిలో ముందుకెళ్ళిందంటే ఆమె చనిపోద్ది అని చెప్పినప్పుడు వాళ్ళందరూ కలిసి ఆమెను బయటికి దించారు. యాకోబు బండి దిగి వెనక్కి వస్తున్నాడు నడుచుకుంటా ముసలాయన. నడుచుకుంటూ వచ్చే సమయానికి ఆ బాబులో ఆ ఆమె ఆమె ప్రసవించేసింది. ఆ ప్రసవిస్తూ ఆమె ప్రాణాన్ని వదిలేస్తున్న క్రమంలో బిడ్డను కన్న తర్వాత మంత్రసాని బిడ్డనెత్తి చూపించి, నువ్వు పుట్టి నువ్వు కనిన బిడ్డ మగబిడ్డమ్మా, నువ్వు కనిన బిడ్డ మగబిడ్డ, నీకు నీకు ఈ లోకంలో దేవుడు సంతోషాన్ని ఇచ్చాడు, నీకు సమాధానాన్ని ఇచ్చాడు, నువ్వు చాలా సంతోషించవచ్చు అన్న మంత్రసాన్ని ఈమె ప్రాణం పోకుండా కాపాడటానికి బిడ్డను చూపిస్తూ ఆ ప్రయత్నం చేస్తుంది. అయినప్పటికీ ఆమె ప్రాణం పోతూ ఉంది. ఒక కొత్త ప్రాణం లోకంలోకి వచ్చింది, ఈమె ప్రాణం పోతూ ఉంది. ఆమె పోతూ ఉన్న సమయానికి యాకోబు వెనక్కి వచ్చేదాకా బ్రతికేలా కూడా లేదని ఆ మంత్రసాని ఒక మాట చెప్పింది. అమ్మా, నీ ఆఖరి కోరిక ఏమైనా ఉందా? ఆ ఉంది. ఏంటది? వీడికి పేరు పెట్టాలి. ఏం పేరు పెట్టాలి? ఏం చెప్పు అని అంటే ఆమెకు పేరు పెట్టింది. ఏంటో తెలుసా? ఇతని వేదనతో నేను కన్నా, ఈడు పుట్టడంతో నా జీవితంలోనికి మరణం వచ్చింది.
వీడు పుట్టకపోయి ఉంటే నేను ప్రేమించిన భర్తతో కొన్ని రోజులు బతికేవాడిని. ఈ ఈమె ఈమె ఈ ఈ వ్యక్తి భూమి మీదకి రాకపోయి ఉంటే, వీడు బా వీడు రాకపోయి ఉంటే కొద్ది రోజులు నేను బతికుండేవాడిని, నేను ప్రేమించిన వ్యక్తితో సమయం గడిపేవాడిని. ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నా, నా భర్త నుంచి దూరం అయిపోతున్నా, నేను దేవునికి దూరమై నేను దేవుని దేవుడిచ్చినటువంటి ఈ జీవితాన్ని ఎక్కడితో ముగిచ్చేస్తున్నా. వీడి వల్ల నాకు భూమి మీద బాధ కలిగింది కాబట్టి వీడిని చచ్చినంత వరకు ప్రజలు ఎలా పిలవాలంటే బెనోని అని పిలవాలి అని అన్నాను. బెనోని అంటే అర్థం తెలుసా? వేదనకి సూచన, పుత్రుడు. ఇప్పుడు చచ్చేదాకా వీడు వేదనకి పుత్రుడు అని పిలవాలి. చచ్చిపోయేదాకా వీడిని వీడిని అందరూ కూడా వీడిని ఎవరైతే పిలుస్తున్నారో మీ అమ్మ చస్తే పుట్టినోడు కదరా నువ్వు అని చెప్పాలి. మీ నా అమ్మ నాన్నల్ని విడదీసినోడు కదరా నువ్వు అని గుర్తు తెచ్చుకోవాలి. నిన్ను నిన్ను కనటంతోనే మీ అమ్మ లోకాల నుంచి వెళ్ళిపోయింది కదరా అని గుర్తు తెచ్చుకోవాలి. అందుకని బెనోని అని పెట్టేసి ఆమె చచ్చిపోయింది. యాకోబు వెనక్కి వచ్చాడు. వచ్చి అమ్మ ఏంటి పరిస్థితి? చచ్చిపోయింది అయ్యా. ఇప్పుడు యాకోబు అడుగుతున్నాడు, ఏమన్నా ఆమె చెప్పిందా? ఆఖరి కోరిక చెప్పింది. ఏం చెప్పింది? ఆ పిల్లోడికి పేరు పెట్టమంది. ఏం పెట్టమంది? ఇదిగో ఈమె పుట్టటి వీడు పుట్టడంతో ఇలా జరిగిందంట, అందుకని బెనోని అని పేరు పెట్టమంది. ఆమె పెట్టమంటే ఇప్పుడు ఆమె వేసిన కొలబద్ద ఏంటో తెలుసా? నా బాధకు తగ్గట్టు వీడికి పేరు పెడుతున్నా అంటే. యాకోబు ఆ పిల్లోడిని చూసి ఏమన్నాడు తెలుసా? యాకోబు, నా భార్య, నేను ఎక్కువగా ప్రేమించిన భార్య ఈ లోకం నుండి వెళ్ళిపోతూ నా కొరకు జీవించటానికి నా నాకు తనకి మధ్య ఉన్న ప్రేమకు సూచనగా నా కొరకు విడిచిపెట్టిన బహుమానం ఏదన్నా ఉందా అంటే అది ఈ వ్యక్తి. ఆమె దృష్టిలో వీడు వేదనకి పుత్రుడేమో కానీ నా దృష్టిలో వీడు నా బలము అని చెప్పి బెన్యామీను అని పేరు పెట్టాడు ఆ యాకోబు. బేబు యాకోబు బెన్యామీను అని పేరు పెట్టి నా బలము, నా యొక్క నా యొక్క ప్రేమ, నేను ప్రేమించిన దానికి సూచన అని బెన్యామీను అని పేరు పెట్టాడు. ఇదే బెన్యామీనుకి వాళ్ళ అమ్మ ఏం పేరు పెట్టింది? బెనోని, వేదన పుత్రుడు. నువ్వు దీవించబడినోడు కాదు, నువ్వు వేదన కలిగినోడు అని. కొద్ది రోజులు పోయిన తర్వాత వాళ్ళమ్మ ప్రజలందరూ ఇతన్ని వేదనకు పుత్రుడని పిలవాలనుకుంది. ఇప్పుడు ఆమె చనిపోయింది. ఆమెను తీసుకెళ్లి పూడ్చిపెట్టేశారు. కొద్ది రోజులకి బెనోని బెన్యామీను పెరిగి పెద్దవాడయ్యాడు. ఇతని నుంచి ఒక గోత్రం వచ్చింది. ఆ గోత్రం నుంచి కొంతమంది పిల్లలు వచ్చారు. ఆ గోత్రం నుంచి కొన్ని తరాల కిందకు వచ్చిన తర్వాత ఆ తరములో ఒక తరము ఒక కొడుకు పేరున్నాడు. అతని పేరు కూషు. అతనికి కొద్దిమంది కుమారులు కలిగారు. ఆ కుమారుల్లో ఒకడే ఈ సౌలు. ఈ సౌలుని దేవుడు చెప్పాడు, ఇప్పుడు నువ్వు వెళ్ళంగానే ముందు నిలబడాల్సింది ఎక్కడ తెలుసా? ఒకప్పుడు ఎవరైతే నువ్వు నువ్వు వేదనకి పుత్రుని దూషించారో, నిందించారో, శాపానికి సూచనగా పెట్టారో, ఇప్పుడు నేను నిన్ను అభిషేకించింది ఎవరి మధ్యకి వెళ్ళటానికో తెలుసా? ఎవరి మధ్యకి వెళ్ళటానికి? నీ కంఫర్ట్ ప్లేస్ చూసుకోవటానికి కాదు. నిన్ను అవమానించిన ప్రతి చోట దేవుడు సాక్ష్యంగా నిలబెట్టడానికి దేవుడు సేవకుని నియమించుకున్నాడు.